చేసి ఉన్న ప్రార్థన నేను మరచిపోయినా నువ్వు మరచిపోవుగా నా మంచి నాయన. చేసి ఉన్న ప్రార్థన నేను మరచిపోయినా నువ్వు మరచిపోవుగా నా మంచి నాయన. అవసరాన్ని తీర్చమనే నా దీనయాచన, అవసరాన్ని తీర్చమనే నా దీనయాచన, పట్టజాల పోతినిగా నీవిచ్చిన దీవెన, పట్టజాల పోతినిగా నీవిచ్చిన దీవెన, అధికముగా చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు నీవేనయ్యా. అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా. అడిగే వాటి కంటే ఊహించే వాటి కంటే, అడిగే వాటి కంటే ఊహించే వాటి కంటే అధికముగా చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు
నీవేనయ్యా.
Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియులారా, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మహాకూటాలు స్టార్ట్. మరి పంతొమ్మిది నుంచి మరి మీ అందరికీ ముందు చెప్పినట్టుగానే అందరూ సిద్ధపడి ఉన్నారని అనుకుంటున్నాను. ఈ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. నాలుగు దినాలు సంతోషంగా దేవునితో గడిపేటువంటి అద్భుతమైన అవకాశం. అన్నీ పక్కన పెట్టి ఇక దేవుడే పగలు నైటు ఇక ఆయన ధ్యాసలోనే ఉండే అద్భుతమైన అరుదైన అవకాశం కాబట్టి పోగొట్టుకోవద్దు. అందరూ కలవండి. తండ్రి సన్నిధి, మెయిన్ బ్రాంచి, బ్రాంచి సంఘాలు, సేవకులు, విశ్వాసులు, పరిచారకులు, పరిచారకురాండ్రు, వీరందరితో పాటు ఆయా దేశాల్లో, రాష్ట్రాలలో, జిల్లాలలో, గ్రామాలలో, పట్టణాలలో, సిటీస్లో ఉండి మరి తండ్రి సన్నిధిని, షాలేమన్నను ఫాలో అవుతున్నటువంటి ఆత్మీయ బిడ్డలు, సహోదరులు, సహోదరీలు, ఆత్మీయులు అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, కలిసి దేవుణ్ణి సేవిద్దాం, దేవుణ్ణి మహిమపరచుకుందాం.
మరి ఆయా విధములైనటువంటి సమస్యలతో సతమతమవుతున్న వాళ్ళు గడుపుదాం రండి, ప్రార్థనలో పోరాడదాం, దేవుని పాదాలు పట్టుకుందాం, దేవుడే పరిష్కారాన్ని ఇస్తాడు. మరి ఎంతోమంది జీవితాల్లో దేవుడు ఘనమైన కార్యాలు జరిగించాడు. ఎన్నో జీవితాలు మార్పు చెందటం, ఎన్నో ఆత్మలు రక్షించబడటం, ఎంతోమంది సేవకు పురికొల్పబడటం, ఎంతోమంది దేవుని కార్యాలను అనుభవించటం అనేది సంవత్సరాలుగా జరుగుతూ వస్తున్న విషయం. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని ప్రేమతో కోరుకుంటా ఉన్నాను. అలాగే నాలుగు దినాలు గడపాలి కాబట్టి అన్ని విధాలా సిద్ధపడి వచ్చేయండి. అలాగే సాధ్యమైనంత వరకు పద్దెనిమిదో తారీఖు నైట్ కల్లా పద్దెనిమిదో తారీఖు నైట్ కల్లా వచ్చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు కూడా ప్రేయర్ ఉంటుంది, అందులో కూడా మీరు పాలు పంపులు పొందొచ్చు. మెయిన్గా పంతొమ్మిదో తారీఖు నుంచి పగటి నుంచి కూటాలు స్టార్ట్ అవుతాయి కనుక అందరికీ ఇదే ప్రేమపూర్వక ఆహ్వానం. అందరికీ వందనాలు, శుభాలు, దైవాశీస్సులు.